ఫ్రెండ్స్, ఇవాళ మనం చక్కెర పొంగల్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది నాకు చాలా ఇష్టం అండి, నాకు చేయటం రాదు, మా అమ్మ చేత చేయించుకుంటున్నా. మా అమ్మ ఆంధ్రా నుంచి వచ్చారు. చూడండి, ముప్పావు గ్లాస్ బియ్యం తీసుకోవాలి, ఆ పావు గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. రెండు బాగా కడిగి బియ్యం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత పెసరపప్పు వేస్తారు. చూడండి, ఉడికిందా లేదా చూసుకోవాలి. అలా ప్రెస్ చేస్తే నైంటీ పర్సెంట్ అయిపోగానే దీన్ని బుట్టకేసుకొని కొంచెం ఆరనియాలి ఫ్యాన్ గాలికి. ఆరేలోపు మనం ఒక బాండి తీసుకొని ఒక బౌల్ ఎండు కొబ్బరి ముక్కలు చాలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు మనం ఇంకో గిన్నె పెట్టుకొని ఎంతైతే మనం పెసరపప్పు క్వాంటిటీ తీసుకున్నామో బియ్యం క్వాంటిటీ, దానికి ముప్పావు ముప్పావు కప్పు షుగర్ వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోయిద్ది. షుగర్ మరీ ఎక్కువ ముదిరి పాకం రాకూడదు, జస్ట్ అలా లేత పాకం రాగానే దాంట్లో ఇలాచీ వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బియ్యం ఉంది కదండి, అది మనం ఆ గిన్నెలో వేసుకుందాం. నెయ్యి జీడిపప్పు ఉన్న పాత్రలో వేసేసుకొని ఈ పాకం కూడా దాంట్లో వేయాలి. వేయంగానే వాటర్ వాటరీగా ఉంటుంది, పాడైపోయింది అనుకోకూడదు. కొంచెం ఆ లిక్విడ్ అంతా కూడా దానికి పట్టాలి కదా. ఒక పది నిమిషాలు స్టవ్ ఆన్ చేయాలి. ఇది నాకు చాలా ఇష్టం అండి, నాకు అసలు చేయటం రాదు, చూశాను కానీ ఎప్పుడూ చేయలేదు, మా ఇంట్లో ఎవరు తినరు. చూడండి, అంతా అయిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసుకోవాలి, యాలక్కి వేసుకోవాలి. మా అమ్మ చేస్తుంది, మా మా మమ్మీ బాగా వంటలు చేస్తుంది. ఎట్లయినా అమ్మ చేతి వంట అంతే కదండి, ఎంత పెద్ద పిల్లలమైనా కానీ అమ్మ చేతి వంట ఎప్పటికీ మరవలేని వంట. Like, share, subscribe to Polisetty Sisters.